హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో దోసకాయ పప్పు చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
దోస
దోసకాయ పప్పు అందరూ ఇంట్లో చేసేది ఏముందలే స్పెషాలిటీ అనుకోకండి, ఇందులో చాలా స్పెషాలిటీ ఉందండి. పాతకాలపు దోసకాయ పప్పు అనమాట, చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మ దగ్గర నేర్చుకుని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రాసెస్ చూసిద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ వంద గ్రాముల కందిపప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో ఉండేదనే తీసుకోవచ్చు, ఏ పప్పు అయినా ఒకే టేస్ట్ అనమాట. కాకపోతే మొన్న నేను స్మార్ట్కి వెళ్ళినప్పుడు నాకు వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చిందనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఈ పప్పులో నీరు వేసేసి శుభ్రంగా కడిగి పెట్టేసి నానబెట్టుకోవాలండి. పప్పు ఎంత నానితే మనకి రుచి అంత బాగుంటుందన్నమాట. మనకి మామూలుగా మనం ఇంట్లో చేసుకునే నార్మల్ పప్పు కంటే ఈ పప్పు కొంచెం రుచి ఎక్కువగా ఉంటుందండి. ఖచ్చితంగా మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట తర్వాత చూస్తే మనకి పప్పు చక్కగా నానిపోయి ఉంటుందండి. మనం ఒక పప్పు పట్టుకుని చూస్తే చక్కగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా నాన్నట్టు. నేను పప్పుని కుక్కర్లో పెట్టానండి. ఇలా వండితేనే నాకు ఎందుకు రుచి బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఒక పావు గంట సేపు ఉడికించారంటే మనకి పప్పు కాస్త ఉడుకుంటుంది అనమాట. ఈలోపు దీనికి కావాల్సిన కూరగాయలు చూద్దాం.
ఇక్కడ నేను
నేను మీడియం సైజ్ దోసకాయ ఒకటి తీసుకున్నానండి. మరీ పండింది కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నది తీసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. గింజలు తీసేయకుండా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక పండు టమోటా, నాలుగైదు చిన్న ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కారం కంటే పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. పప్పు కూడా మనకి కాస్త ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసేయండి. ఇప్పుడు పప్పులో ఒక నిమిషం కలిసేంత వరకు ఇలా గరిటతో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కూరగాయలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక పావు గంట తర్వాత మనకి కూరగాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రెండు పిక్కల చింతపండు నానబెట్టేసుకుని వేసుకోవాలి. అలాగే కాస్తంత కరివేపాకు కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. చింతపండు అసలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా లాస్ట్లో వేసారంటే చక్కగా పుల్ల పుల్లగా మనకి దోసకాయ ముక్కలకి చక్కగా ఇమిడిపోతుందండి. పప్పు మరి కాస్త ఉడికించుకుని దగ్గరకు వచ్చిన తర్వాత మనం పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకుని ఎండుమిర్చి వెల్లుల్లి దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పప్పులోకి ఈ తాలింపును వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా దోసకాయ పప్పు అయిపోతుంది అనమాట. అంతే రుచిగా ఉంటుంది. అసలు బెస్ట్ కాంబినేషన్ అండి పప్పులోకి దోసకాయ అంటేనే. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్లో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.